గోకుల కృష్ణుడి కృష్ణాష్టమి సంబరాలు అంబరాన్నంటాయి. పాండురంగ విఠల అంటూ నామజపం చేశారు. jangareddigudemలో గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయం నందు వాసవి సాయి నగేష్ ప్రతిష్ఠించిన శ్రీకృష్ణ మందిరం వద్ద ఉట్టి ఉత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి భారీ స్థాయిలో భక్తులు వచ్చారు. పట్టణానికి చెందిన అభినవ కూచిపూడి నాట్య అకాడమీ నిర్వాహకులు శీలా రూపాదేవి శిష్య బృందంచే ఏర్పాటు చేసిన నృత్య ప్రదర్శన చూపర్లను అలరించింది. గోపిక వేషధారణలతో నృత్య కళాకారులు హాజరయ్యారు. పిల్లలకు, కళాకారులకు, పెద్దలకు వేరువేరుగా ఉట్టికొట్టే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వివిధ రకాల నైవేద్యాలను శ్రీకృష్ణ పరమాత్ముడికి నివేదించారు. కోలాటం, నృత్య ప్రదర్శన, భక్తి గీతాలు, నామజపంతో గోకుల తిరుమల పారిజాతగిరి క్షేత్రం ఆధ్యాత్మికతను సంతరించుకుంది. గోపాలుడి లీలను ఆలయ అర్చకులు నల్లూరి రవికుమారాచార్యులు, ఋషి అర్చకులు అగ్నిహోత్రం కుమారాచార్యులు వివరించారు. ఉట్టికొట్టిన విజేతలకు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు బహుమతులు అందజేశారు. నృత్య కళాకారులందరికీ వాసవిసాయి నగేష్ దంపతులు సౌజన్యంతో వాటర్ బాటిల్స్ ను ఉచితంగా అందజేశారు. నృత్య అకాడమీ నిర్వాహకులు శీలా రూపాదేవిని శాలువాతో సత్కరించారు. తొలుత శ్రీకృష్ణుడికి అర్చన, అష్టోత్తర పూజలు నిర్వహించారు. గోకుల తిరుమల పారిజాతగిరి వద్ద వేంచేసి ఉన్న కలియుగ దైవం పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామిని వివిధ రకాల పూలతో అలంకరించారు. గోవింద నామాలు ఆలపించారు.
Hi hi hi. ఇదిగో ఇదిగో బాబు, ఇదిగో బాబు.
ఫస్ట్ నుంచోని ముందుకు రండి.
ఈ లోపు నువ్వు తీసుకెళ్ళి తను కూడా వచ్చాను.
ఉన్న వాళ్ళు, మా కృష్ణుడి దగ్గర ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి కొంచెం పక్కకు వస్తే.
జయ కృష్ణ కృష్ణ హే గోవింద. గోపాల కృష్ణుడమ్మా, లోకాల కృష్ణుడమ్మా, అదిగదిగదిగదిగో చూడమ్మా, మన అలికిడి వినబడితే రాడమ్మా. గోపాల కృష్ణుడమ్మా, లోకాల కృష్ణుడమ్మా, అదిగదిగదిగదిగో చూడమ్మా, మన అలికిడి వినబడితే రాడమ్మా. జయ కృష్ణ కృష్ణ హే గోవింద, జయ కృష్ణ కృష్ణ హే గోవింద, జయ కృష్ణ కృష్ణ హే గోవింద, జయ కృష్ణ కృష్ణ హే గోవింద.